మాఘమాసంలో సూర్యుడి స్థానం ప్రకారం ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుకుంటాయి. ఈ సమయంలో సూర్యుని నుంచి వచ్చే అతినీలలోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులొస్తాయి. ఈరోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే కోటి దానాలు చేసిన పుణ్యం. ఇంతటి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మాఘ పౌర్ణమి రోజు ఏం చేసినా చేయకపోయినా గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం. మరి గోవుకి ఏం పెట్టాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే హిందూ పురాణాల ప్రకారం మాఘమాసం ఎంతో విశిష్టమైంది. రథసప్తమి, జయభీష్మ ఏకాదశి, శ్రీ పంచమి లేదా వసంత పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలందరినీ ఆరాధించేందుకు ఏదో ఒక పర్వదినాన్ని అందించే మాసమే మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమి వస్తే చాలు మన దేశంలోని పుణ్యక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. అదేవిధంగా స్నానాలన్నింటిలో మాఘ స్నానం ఉత్తమమని పండితులు చెబుతుంటారు. ఈ రోజున నదులు, సముద్రాలు, ఆఖరికి దేవాలయాల్లోని కోనేటిలో కూడా ఈరోజు పవిత్రతను సంతరించుకుంటాయని నమ్మకం. సాధారణంగా ఏడాదిలో 4 నెలలు సాగరంలో స్నానానికి అనుకూలమని పండితులు చెబుతుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల, అలాగే మీ కులదైవాన్ని పూజించి దానం చేయడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ పుణ్య ఫలాల విశేషం కారణంగా ఉన్నత జీవితం లభిస్తుంది. అలాగే మరణం తర్వాత కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ మాసంలో సకల దేవతలు తమ సర్వశక్తులు, తేజస్సులను జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘస్నానం చాలా గొప్పది. నది దగ్గరలో లేనివారు కనీసం చెరువులో లేదా కొలనులో గాని లేదా బావిలో కూడా స్నానం ఆచరించవచ్చు. ఈ మాఘమాసంలో గోపూజ చేయడం వల్ల డబ్బు సమస్య తొలగిపోతుంది, పాపాలు తొలగిపోతాయి, దీర్ఘకాలిక మనోవేదనలు పోతాయి. ఆవు శరీరంలో 33 మంది దేవతలు నివసిస్తారని, వెనుక వైపు మహాలక్ష్మి నివసిస్తుందని చెబుతారు. పూజ చేసినప్పుడు అందుకే ఆవును వెనుక నుంచి చూస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. ఆవును పూజించేటప్పుడు గంధం, కుంకుమలు తోకపై ఉంచి పూలతో పూజించాలి. ఆవును పూజించడం పరాశక్తిని ఆరాధించడంతో సమానం. గోవుకు అరటి పండ్లు ఇస్తే ఋషులకు సమర్పించినట్లు, గడ్డిని తినిపిస్తే వ్యాధులు, పాపాలు నయం చేస్తుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. వీటన్నింటికంటే ఆహారాన్ని అరటి ఆకు మీద పెట్టి ఆవుకు తినిపిస్తే 7 తరాల సంతానం అభివృద్ధి చెందుతుంది. అప్పులు లేకుండా దీర్ఘాయువు ప్రాప్తిస్తుందట. ఈ ఆవులలో త్రిమూర్తులు, సత్యం, దాతృత్వ దేవతలందరూ నివసిస్తారు. దాని వెనుక భాగంలో ధనవంతురాలు నివసిస్తుంది. ఈ ప్రాంతాన్ని తాకడం, పూజించడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ఉదయాన్నే నిద్రలేచి గోవును చూడడం శుభప్రదం. గోమాతకు ఏ ఆహారాన్ని పెడితే ఎలాంటి ఫలితాలు పొందుతామనేది ఇప్పుడు తెలుసుకుందాం.
సహజంగా ఆవుకి గరికను ఆహారంగా వేస్తుంటారు. అయితే ప్రతి ఆహార పదార్థానికి దానికి సంబంధించిన ఆది దేవతలు ఉంటారు. మనం పెట్టే ఆహార పదార్థాలు తిన్న తర్వాత ఆ ఆహార పదార్థం వల్ల సంతుష్టి చెందిన అధిదేవత దానికి అనుగుణంగా మనకు మంచి ఫలితాలను ఇస్తుంటారు. బాగా అప్పుల్లో కూరుకుపోయి ఉన్నవారు కందులను నానబెట్టి గోమాతకు పెడితే రుణ విముక్తి కలుగుతుంది. ఆవుకు అరటి పండ్లు ఆహారంగా అందిస్తే ఉన్నతి పదవి దక్కుతుంది. ఆవులకు బెండకాయలను ఆహారంగా తినిపిస్తే మనోస్థైర్యం పెరుగుతుంది. నానబెట్టిన శనగలు ఆవుకు ఆహారంగా పెడితే ఆధ్యాత్మిక చింతన పొందడంతో పాటు జీవితం సన్మార్గంలో నడుస్తుంది. దైవ చింతన కూడా బాగా పెరుగుతుంది. కుటుంబంలో గొడవలు ఉన్నవారు, అస్తమానం కుటుంబ సభ్యులతో గొడవలు జరుగుతూ ఉండేవారు ఆవులకు నానబెట్టిన పచ్చి శనగలను ఆహారంగా పెడితే మంచి ఫలితం ఉంటుంది. ధనం బాగా కలిసి రావాలని అనుకునేవారు ఆవుకు మినపపిండి, బెల్లం రెండూ కలిపి తినడానికి పెట్టాలి. అదేవిధంగా నానబెట్టిన ఛాయ పెసరపప్పు ఆవుకు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఉద్యోగం కోసం చూసేవారు, దానికోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నవారు ఆవుకు గోధుమ పిండి, బెల్లం కలిపి ఆహారంగా పెట్టాలి. పిల్లలు విద్యారంగంలో బాగా రాణించాలి అంటే పిల్లల తల్లిదండ్రులు ఆవులకు పొట్టుతో ఉన్న పెసరపప్పును నానబెట్టి తినిపించాలి. మానసిక ప్రశాంతత లేదు అనుకున్నవారు దాన్ని పొందడం కోసం ఆవుకు ఆహారంగా దొండకాయలు పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలను పెడుతూ ఉంటే శత్రువులు ఉండరు. సంతానం కోసం తాపత్రయపడేవారు ఆవుకు వంకాయలను ఆహారంలో పెడితే మంచి ఫలితం దక్కుతుంది. పిల్లల ఆరోగ్యం విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉంటారు. వారిని కంటికి రెప్పలా కాచుకుని ఉంటారు. వారికి చిన్న ఇబ్బంది ఏది వచ్చినా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతారు. కొంతమంది పూజలు చేస్తుంటారు. పూర్వకాలంలో ఆవులను కూడా ఇంట్లో సభ్యుల్లాగే చూసేవారు. అందుకే ఆవు దూడకి ఆహారం పెడితే ఆ పుణ్యం మన సంతానానికి మేలు చేస్తుందని, తద్వారా అనారోగ్య సమస్యలు రావని చెబుతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.